హలో అండి, అందరు బాగున్నారా? నిన్న Day3 పెట్టలేదు కదా beautician కోర్సులో. నిన్న ఈరోజు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో చెప్తానండి. నిన్న వచ్చేసి నేను వెళ్ళేసరికి నోట్స్ అయిపోయింది. అంటే హెన్న, రెడ్ హెన్నా ఎలా పెట్టాలో ప్రాసెస్ ఉంటుంది కదా, దాంట్లోకి ఏమేమి అవసరము, అది ఎలా కలపాలి అండ్ దేంట్లో కలపాలి అని సంబంధించిన నోట్స్ అయితే నిన్న నేను వెళ్ళేసరికి ఇచ్చేసారండి. అప్పుడే నోట్స్ అయిపోయింది. ఇంకా వాళ్ళు ప్రిపేర్ చేసింది ఏదైతే హెన్నా ఉందో నేను వెళ్ళాక అప్లై చేశారు. మన ఎలా అంటే ఇంకా దానికి ఒక ప్రాసెస్ ఉంటుందండి. ఇప్పుడు చిన్నప్పుడు నేనైనా అనూస్ హెన్నా తెచ్చుకుని పెట్టుకుంటా కదా, ఎలా అంటే అలా పెట్టుకుంటామని. వాళ్ళ ప్రాసెస్ ఏంటంటే ఇక్కడ ఫస్ట్ మధ్య పాపడు ఇక్కడ దాకా తీసేసుకుని మధ్యలో ఇలా మనకి నాట్ ఒకటి వేసేసి, ఇంకా రైట్ సైడ్ నుండి ఒకటి, ఇలా లెఫ్ట్ సైడ్ నుండి ఒకటి, అలా అలా మొత్తం ఇంకా ఒక ముడి పెట్టేస్తారు. ఒక 1 అవర్ ఉంచుకుని హెడ్ బాత్ చేయాలి. దాంట్లో కూడా రకరకాలు ఉన్నాయండి. ఈవెన్ నేను నా నోట్స్ మిస్ అయ్యాను కదా, ఇంతవరకు నేను అది రాసుకోలేకపోయాను, ఎందుకంటే టైం లేదు నా దగ్గర. ఎలా జరిగింది, ఫస్ట్ వచ్చేసి హెయిర్ ఫాల్కి కొన్ని కలపాలి. హెయిర్ ఫాల్కి ఒక రకం ఉంటుంది, ఎక్కువ హెయిర్ ఫాల్ అయ్యే వాళ్ళకి, లాంగ్ హెయిర్ వాళ్ళకి ఒకటి ఉంటుంది, డాండ్రఫ్ ఉన్న వాళ్ళకి ఒకటి ఉంటుంది, వైట్ హెయిర్ ఉన్న వాళ్ళకి ఒకటి ఉంటుంది. ఇలా దాంట్లో కూడా డిఫరెంట్ టైప్స్ అనేది ఉన్నాయన్నమాట. ఆ హెన్నా పెట్టిన రోజు మనము ఆ హెన్నాని ఒక 1 అవర్ ఉంచేసుకొని వాష్ చేసుకొని ఇలా డ్రై హెయిర్ మీద పెట్టుకోవాలన్నమాట. అంటే ఆయిల్ పెట్టిన హెయిర్ మీద కాకుండా డ్రై హెయిర్ ఉంటుంది కదా మనకి, తలస్నానం చేసి ఆరిన జుట్టు దాని మీద అయితే మనం పెట్టుకోవాలి. అది ఒక గంట ఉంచుకొని తలస్నానం చేసి, భలే స్మెల్ వస్తుందని చెప్తున్నా కదా, ఎగ్ ఉంటుంది కాబట్టి. ఈ రోజు అంతా ఇలాగే నార్మల్, ఈ రోజు పెట్టుకున్నాం కదా 1 అవర్ నుంచి నార్మల్ వాటర్తో, ట్యాప్ వాటర్తో వాష్ చేయాలి, షాంపూ యూజ్ చేయకూడదు. అండ్ నెక్స్ట్ డే వచ్చేసి మళ్ళీ ఆయిల్ మసాజ్ చేయాలన్నమాట. ఆయిల్ మసాజ్ చేసి అప్పుడు హెడ్ బాత్ షాంపూతో చేయాలి. ఇది ప్రాసెస్. నేనైతే నిన్న జరిగింది. నిన్న ఆఫ్టర్నూన్ మేమేం చేస్తామంటే, ఆఫ్టర్నూన్ టైం అంతా మనకు వచ్చేసి ప్రాక్టీస్ అండి. ఇంకా మాలో మేము ఒకరిని ఇద్దరు సెలెక్ట్ చేసుకొని, ఇంకా నేను ఒక అమ్మాయికి వచ్చేసి ఏమైనా హెన్నా లేకపోయినా ప్రాక్టీస్ చేయొచ్చు. హెన్నా లేకపోయినా మనం జస్ట్ అది పెట్టే ప్రాసెస్ ఉంటుంది కదా, అలా మనం ఎలా ఆ కొప్పు ఎలా కట్టాలి, ముడి ఎలా వెయ్యాలి అనేది నేర్చుకున్నాము. ఇంకా ఈ రోజు వచ్చేసి ఏంటి అంటే, ఈ రోజు కూడా నేను 11 దాటింది కదా వెళ్ళేసరికి. ఈ రోజు కూడా ఏంటి అంటే ఎవ్రీ సాటర్డే వాళ్ళు ఏం చెప్తారు అంటే, ఈ వీక్ మనం ఏమేమి చెప్పుకున్నామో టాపిక్స్ అవన్నీ రివైజ్ చేస్తారు. మొత్తం ఏం చెప్పారు ఈ week, starting day oil massage చెప్పారు, నెక్స్ట్ డే స్ప్లిట్ ఎండ్స్ ఎలా కట్ చేయాలో చూపించారు, తర్వాత వచ్చేసి హెన్న, ఇవైతే జరిగాయి. ఇంకా ఈ రోజు రివైజ్ అయిపోయింది కదా, ఇవి ఇంకా చెప్పరు, ఇంక ఇంతటితో అయిపోయినట్టే అది. ఇంకా రేపు సండే కాబట్టి హాలిడే ఉండొచ్చు, ఇంకా మండే ఉంటుందండి. ఆ రోజు విషయం ఆ రోజు చెప్తాను. ఇంకా ఈ రోజు చెప్ప కదా మొత్తం రివైజ్. ఇంకా ఎగ్జామ్ సంగతికి వస్తే నాకు మొత్తం 7 ఎగ్జామ్స్ ఉన్నాయి కదా. ఈ రోజు మేజర్ సబ్జెక్ట్స్ అన్ని అయిపోయాయండి. Fundamentals of political science, fundamentals concepts and ideologies of political science and science and history, human past అంటే హిస్టరీ అనమాట. సో 3 మేజర్ సబ్జెక్ట్స్ అయిపోయి. నిజంగా చెప్తున్నాను, లాస్ట్ సెమ్ 1కి స్కూల్కి వెళ్ళి అంత టెన్షన్స్లో కూడా 1 వీక్ హాలిడే తీసుకొని లాస్ట్ టైం ఏం చేశారంటే ఆఫ్టర్నూన్ 2 to 5 పెట్టారు ఎగ్జామ్. అప్పుడు ఏమైందంటే మార్నింగ్ ఇంట్లో చక్కగా ఒక 9కి కూర్చున్న టిఫిన్ చేసి 9 to 12 చదువుకొని 12కి స్నానం చేసి రెడీ అయిపోయి సెంటర్కి వెళ్ళిపోతా, రాసేస్తా, బాగుంది. కానీ ఈ టైమింగ్స్ అస్సలు కుదరట్లేదండి. ఎందుకంటే మార్నింగ్ 9కి ఎగ్జామ్ అంటే 8 కల్లా బయలుదేరాలి ఇంటి దగ్గర నుండి. ఇంకా ఉదయం చదవను కుదరదు, ఇంట్లో పని కొంచెమైనా ఉంటుంది కదా. నేను ముందు రోజు సాయంత్రం చదవడం కుదరదు, సాయంత్రం చదివితే కొంచెంసేపు చదువుతాము, మధ్యాహ్నము రిలాక్స్ టైము. అంటే నేను అనేది అంటే చిన్నపిల్లలు చదవలేం కదా ఒక సర్టెన్ ఏజ్ వచ్చేసరికి. అంటే ఇలాంటి ఎగ్జామ్స్, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ వేర్లే, చదివే మైండ్, చుట్టూ వాతావరణం అన్నీ అనుకూలంగా ఉంటే చదవగలము. అంటే నేను అనేది అంటే కంపేర్ చేసుకుంటే నాకు సెమ్ 1 ఎగ్జామ్ అదేమంటారు ఎగ్జామ్ సెంటర్ నచ్చింది, అక్కడ ఫెసిలిటీస్ అవి బాగున్నాయి, నాకు వెళ్ళడానికి కూడా ఒక 5 కిలోమీటర్లు బండి మీద. కానీ ఇంత ఎండాకాలం నేను వెళ్ళలేనులే, చలికాలం కాబట్టి అప్పుడు వెళ్ళగలిగా. కానీ ఇంకోటి ఏంటంటే అదే మార్నింగ్ కాకుండా ఆఫ్టర్నూన్ ఎగ్జామ్ అయితే చక్కగా మార్నింగ్ చదువుకుని మధ్యాహ్నం రాయడానికి బాగుంటుంది. ఈసారి అన్ని మార్నింగ్ ఎగ్జామ్, బట్ మండే మాత్రం ఆఫ్టర్నూన్ ఉంది ఎగ్జామ్. అది రేపైతే హాలిడే అనమాట. 5 సబ్జెక్ట్స్ ఎగ్జామ్ ఫినిష్ అయ్యాయి భగవంతుడి దయ వల్ల. ఈ పొలిటికల్ సైన్స్ 2 సబ్జెక్ట్స్, హిస్టరీ పాస్ అయితే చాలు. 75 మార్కులు కదా, రోబోలాగా అలా అలా చదివా. కానీ 75 మార్కులకి మినిమం 35 I'm expecting అంతే. పాస్ మార్క్స్ ఒక 30 అంతే కదా, చాలా అంటే నాకు. ఈరోజుతో మేజర్ సబ్జెక్ట్స్ అన్ని కంప్లీట్ అయిపోయాయి. ఇంకా 2 ఎగ్జామ్స్ ఉన్నాయి ఇంకా నాకు remaining. Digital literacy, marketing skills. ఇది ఏందో ఎగ్జామ్స్ అన్ని పాస్ అవ్వడమే పెద్ద గగనం లాగా ఉంది. అంతే ఇన్ని సంవత్సరాలు గ్యాప్ వచ్చింది కదా, ఏందిరా గ్యాప్ వచ్చిందంటే గ్యాప్ ఇవ్వలేదు వచ్చింది అన్నట్టు నాకు కూడా అంతే. నేను 2015లో డిగ్రీ టీటీసీ అయిపోయాక జాయిన్ అయినప్పుడు అప్పుడేమనుకున్నా, మా యాక్చువల్గా నాతో చదివే బ్యాచ్ ఉంటారు కదా, వాళ్ళది డిగ్రీ అప్పుడే అయిపోయింది. అంటే వాళ్ళు ఇంటర్ తర్వాత డిగ్రీకి వెళ్ళారు, నేను ఇంటర్ తర్వాత టీటీసీకి వెళ్ళా. సో వాళ్ళ బ్యాచ్ అయిపోయింది, అదే నా ఫ్రెండ్స్ వాళ్ళ బ్యాచ్ అయిపోయి మా తమ్ముడికి జూనియర్గా వెళ్ళా. అప్పుడే చిన్నతనంగా ఫీల్ అయ్యా నేను, వాళ్ళకంటే పెద్దదాన్ని నేను వాళ్ళతో పాటు చదువుతున్నాను. కానీ ఇప్పుడు ఇంకా 10 years senior అనమాట వీళ్ళందరికన్నా నేను. సో ఇది ఇవాళ వీడియో అండి, చూద్దాం ఇంకా బ్యూటిషియన్ క్లాసెస్ అన్ని కూడా మీతో షేర్ చేస్తాను. ఇంకో విషయానికి వస్తే ఈ రోజు అయితే ఇంటికి వచ్చినప్పుడు ఏం తెచ్చానంటే ఇవన్నీ షేర్ చేసుకున్నా ఖచ్చితంగా. నేను ఫుడీనండి, బయట ఫుడ్ భలే తింటా బీభత్సంగా. నిన్న మధ్యాహ్నం వచ్చేటప్పుడు మనకు అక్కడే మాకు షాపింగ్ మాల్ దగ్గర ఐస్ క్రీమ్ అది ఉంటుంది కదా, 20 రూపీస్కి ఇస్తారు ఐస్ క్రీమ్, అది మాత్రం సూపర్గా ఉంది, తినేసాను. అండ్ నిన్న సాయంత్రం వచ్చేటప్పుడు ఏం చేశాను అబ్బా, పానీపూరి 3 ప్లేట్స్ పానీపూరి తెచ్చుకొని తినేసాను నేను. ఈ రోజు మధ్యాహ్నం వచ్చేటప్పుడు తాటి ముంజలు తెచ్చా, 60 రూపాయలకి తెచ్చా, 10కి 4. నేను ఆ వీడియోలో కామెంట్స్ పెడుతున్నారు ఎవరో, ప్రతిదీ చూపిస్తా ఉన్నావు, నేను ఛానల్ పెట్టుకుంది ప్రతిదీ చూపించడానికి, నేను తినేది చెప్పడానికి, నా లైఫ్ స్టైల్ చెప్పడానికి, నేను ఏమేమి తింటున్నాను, ఎలా ఉంటున్నాను అని చెప్పడానికి. మీకోసం కాకపోయినా నా ఆత్మ బంధువులు, నాకు కావాల్సిన వాళ్ళైనా చూస్తారు, వాళ్ళ కోసం చెప్తున్నాను అనమాట. కావాల్సిన వాళ్ళంటే మీకు తెలుసు, కాకూడని వాళ్ళు కావాల్సిన వాళ్ళు వాళ్ళే అనమాట. అందుకోసం వాళ్ళకి మన అప్డేట్స్ వెళ్ళాలి కదా, మనశ్శాంతిగా నిద్ర పట్టకూడదంటే మన అప్డేట్స్ వాళ్ళకి వెళ్ళాల్సిందే. సో ఇది ఇవాళ వీడియో. ఈరోజు అయితే 60 రూపాయలకి తెచ్చాను, 10కి 4 అని చెప్పా కదా, మా తమ్ముడు కూడా ఉన్నాడు, నలుగురు కోసం తెచ్చాను అనమాట. మా అమ్మ ఎందుకమ్మా డబ్బులు దండగా ఎందుకు వేస్ట్ అన్నది. నేను అన్న ఒకటే మాట అన్నా, మహా అయితే ఈ నెలలో తింటాం అంతే కదా, ఇంకా 11 నెలలు తినం కదా అని చెప్పా. సో మాకైతే ఇలాంటి ఫుడ్ ఇష్టం అండి. ఇది ఇవాంటి video. Thank you for watching, bye bye. Video నచ్చితే లైక్ చేయండి. ఇంకేమున్నాయి అబ్బా, బోరింగ్ అనిపిస్తే ప్లీజ్ బోరింగ్ అనుకోకుండా చూసేయండి. Thank you for watching, bye bye. ఈరోజు లంచ్ వచ్చేసి వట్టిపప్పు మామిడికాయ పచ్చడి.